ఫ్రెండ్స్, ఈ ఘాట్ ఎక్కాల ఫ్రెండ్స్, కొంచెం ఘాట్ ఎక్కితే అందినట్టే, ఇంటి దగ్గర వెళ్ళినట్టే. అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు లేదో తెలీదు, వెళ్తున్నా ఉన్నట్టుగా ఉన్నారు. ఓయ్, ఏం చేస్తున్నావు? తినడం అయిపోయిందా?
లేదు ఇంకా.
ఇంకా తినలేదా? ఫ్రెండ్స్, ఇదిగో మన వాళ్ళ దగ్గర వచ్చాను ఫ్రెండ్స్, చూడండి. ఇవన్నీ జీడి చెట్లు అన్నమాట. ఇటు పక్క చూసిన అడవే. గవర్నమెంట్ ఇచ్చిన పొయ్యిలు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ మట్టి పొయ్యిలు. ఈ ఈ మట్టి పొయ్యిలనే మా ట్రైబుల్లో అలవాటు అనమాట ఫ్రెండ్స్. చూడండి. సరే అడిగి చూద్దాం ఒకసారి మన వాళ్ళకి. ఇక అక్క అయితే మరి తింటుంది, మరి ఏం తింటుందో తెలియదు. ఒకసారి వెళ్దాం, దగ్గర వెళ్ళిపోదాం, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఏంటిది అది?
అంబేల్రే.
అంబాలి అంటే మా భాషతోనే అంబాలి అంటే అంబాలన్నమాట. చూడండి ఇదిగో చూపించలే. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా చేసి అంబాలు అయితే తాగుతారు అనమాట ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక అటుకు. ఇదిగో ఈ ఇదిగో పొయ్యి ఒకటి చూడండి, ఇది కూడా మట్టి పొయ్యే లోపల అనమాట, గడప లోపల అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, కరెంట్ కూడా ఉంది అన్ని విధాలుగా. చూడండి, ఈ విధంగా అయితే మన ట్రైబల్ అయితే ఈ విధంగా ఉంటారనమాట ఫ్రెండ్స్. అంబాలి వండేసి ఉన్నారు. నేను కూడా అంబాలు తా తినాల తాగాలని అనిపిస్తుంది. చూసారా, ఆల్రెడీ పనస పిక్కలు అయితే వండేసి ఉన్నారు చూడండి, ఉడికేసి ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్ మా ట్రైబల్ అయితే ఈ విధంగా ఉంటారనమాట. ఈ విధంగా పెద్ద ఇల్లు ఏం కాదు, చిన్న ఇల్లు అనమాట. మరి ఈ విధంగా అయితే మన వాళ్ళు చాలా మరి చక్కగా అయితే హ్యాపీగా అయితే జీవిస్తున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇదేం కూర ఇది?
ఇది బోదంటు కూర చూడండి ఫ్రెండ్స్, ఇది బోదంటు కూర అన్నమాట. ఇది బోదంటు కూర మా ఇది తీసుకొచ్చి ఇది తినేస్తారనమాట, వంట చేసి తినేస్తారు. చూడండి ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఇది బోదంట కూర అంటారనమాట. చూసారా ఫ్రెండ్స్, చూసారా బాటిల్ అయితే పని చేయడానికి వెళ్ళేటప్పుడు, కోడికి వెళ్ళేటప్పుడు బాటిల్ నీళ్ళు పట్టుకొని వెళ్ళిపో వెళ్ళిపోవడానికి బాటిల్ అయితే సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూసారా ఇది కోడిగూడు, కోడి పెట్ట కూడా గుడ్లు వేసి ఉన్నది చూడండి. ఎంత ఎంతవరకు చదువుకున్నావు? ఎన్నో క్లాస్? రెండు క్లాస్ అట్ట. రెండు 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 క్లాస్ అంటున్నారు. రెండు క్లాసు అంటే రెండో తరగతి అనమాట ఫ్రెండ్స్. మీ నాన్న ఓ ఊరు వెళ్ళిపోయాడట, ఇంటి దగ్గర లేరు. ఏ అంటే కొడుకు వాళ్ళ తల్లి ఉన్నారనమాట, ఇద్దరు ఉన్నారనమాట. Okay friends.